లైవ్ వెళ్తుందా?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఒక గ్రేవ్ క్రైమ్ హౌస్ బ్రేకింగ్ జరిగిన సంఘటనలో ఈ సరిపల్లి వెంకటరాజు, సరిపల్లి రాజు అలియాస్ వెంకటరాజు అనే ముద్దాయిని పట్టుకుని అతని దగ్గర నుంచి 33 కాసుల విలువైన బంగారం, ఆల్మోస్ట్ ఒక 23.76 లక్షల విలువన్న ఈ బంగారం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతను ఒక ఆసాం దగ్గర రొయ్యల చెరువులో పనిచేసేవాడు. కొంచెం పేకాట లేకపోతే వీటికి వ్యసనాలకి బానిస అయిపోయి గారి ఇంట్లోనే ఇతను హైదరాబాద్ వెళ్ళినప్పుడు సమయం సరిగ్గా చూసుకొని నమ్మకంగా ఉంటున్నట్టు వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో మళ్ళీ తలుపులా పగలగొట్టి ప్రవేశించి బంగారం చోరీ చేశాడు.
నేను అలా జరుగుతుంటే కదా నువ్వు నాకు
వెంటనే అనుమానితుల్ని నేరో డౌన్ చేసుకొని మన నిడమర్రు సిఐ గారు, మన గణపవరం ఇన్స్పెక్టర్ మణికుమార్, తర్వాత వాళ్ళ సిబ్బంది హెడ్ కానిస్టేబుల్ 1835 శంకర్ కలిసి త్వరగా నిందితుడిని నేరో డౌన్ చేయడమే కాకుండా అతను పట్టుకోవడము, అతని దగ్గర ఉన్న మొత్తం బంగారు కూడా రికవర్ చేసుకోవడం జరిగింది. సో దీని ద్వారా మళ్ళీ మనం అర్థం చేసుకోవడం అంటే త్వరగా మనం నిందితుడిని గుర్తించగలిగి ఎంత త్వరగా మనం పట్టుకుంటే అంత మొత్తం బంగారం కూడా రికవర్ చేసుకోవచ్చు. దీంట్లో మొత్తం వాళ్ళ దగ్గర పోయిన 100% బంగారం కూడా క్లిప్పింగ్లో ఉంటాయి కాబట్టి నిందితుడు గుర్తిస్తారు. అలా కాకుండా సీసీటీవీ ఎత్తుకొని వెళ్ళిపోయి మన మొబైల్ ఫోన్కి ఇంటర్నెట్కి లింక్ లేకుండా పెట్టుకుంటే ఆ పర్మనెంట్గా సీసీటీవీ ఉన్నా కూడా ఉపయోగం ఉండదు. 23,76,000, 33 కాసులు బంగారం.